హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు చేసుకున్న తర్వాత వెంటనే కూడా మీ మొబైల్లో డిజిటల్ కార్డు రూపంలో రావడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉంటాయి అనేది నేను మీకు క్లారిటీగా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓట్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వివాహం చేసుకున్న వారు సపరేట్గా అంటే ఇరు కుటుంబాల నుంచి సపరేట్గా అయ్యి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకునేందుకు ఎక్కువగా అప్లికేషన్స్ అనేవి ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయన్నమాట. అటువంటి వారందరికీ కూడా వీలైనంత త్వరగా ఈ సేవలను ప్రారంభించి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు ప్రక్రియ మొదలు పెట్టనున్నట్లు సమాచారం. అసలు ఆ సేవలు ఏంటి అనేది మనం క్లారిటీగా చూసుకుంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇప్పటి వరకు రెండు పాయింట్ అరవై నాలుగు లక్షల లావాదేవీలు జరిగినట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. త్వరలోనే టీడీపీ రైల్వే సేవలను కూడా వాట్సాప్లో అందిస్తామన్నారు. అయితే ముప్పై ఐదు శాతం సర్వర్ సమస్యలు వస్తున్నాయని ఆయా శాఖలు సర్వర్ స్పీడ్ పెంచుకోవాలని సూచించారు. సో ఈ సమీక్షంలో భాగంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ వాట్సాప్లోనే క్యూఆర్ కోడ్తో డిజిటల్ రేషన్ కార్డులు అందిస్తామని వెల్లడించారు. సో కాబట్టి రేషన్ కార్డులు అనేవి ఫ్యూచర్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తీసుకున్నటువంటి సేవల్లోనే భాగంగా కొత్త రేషన్ కార్డుల జారీ కూడా ఈ విధంగా వాట్సాప్ ద్వారానే ఉంటుందని చెబుతున్నారనమాట. అయితే ఫస్ట్ మనకు డైరెక్ట్గా ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు పెట్టుకునేందుకు అవకాశం ఉండదు. కేవలం ఆఫ్లైన్లో మాత్రమే మన యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్లైన్లో మనం అప్లై చేసుకున్న తర్వాత ఆ కార్డు శాంక్షన్ అయిన తర్వాత భవిష్యత్తు అవసరాల కొరకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బయట ఎక్కడైనా ఉన్నట్లయితే మీరు వెంటనే రేషన్ కార్డు పొందాలనుకుంటే వాట్సాప్ గవర్నెన్స్ సర్వీస్ ద్వారా రేషన్ కార్డు డౌన్లోడ్ చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మనం అప్లై చేసుకోవాలనుకుంటే ఆఫ్లైన్ విధానంలో డైరెక్ట్గా మీరు మీ సేవలో కానీ లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అనేది రావడం జరుగుతుంది.
సో ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే రాష్ట్రంలో రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనేది చూసుకుంటే సో మనకు వచ్చినటువంటి కొన్ని సమాచారం ప్రకారం మార్చ్ స్టార్టింగ్లో అంటే మార్చి మొదటి వారంలో అయినా లేదా మార్చి చివరి వారంలో అయినా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ ఓపెన్ అయ్యేందుకు అవకాశం అనేది చాలా వరకు ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రజెంట్ అంతా కూడా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు, ఇళ్లకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వం సర్వే చేపడుతుంది. ఇలా ఒక్కొక్క పథకానికి సంబంధించి సర్వేలను చేస్తూ వీలైనంత త్వరగా అనర్హులను గుర్తించి అర్హులకు ఈ ప్రభుత్వ పథకాలు అందించేలా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాబట్టి ఇందులో భాగంగానే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. అప్పుడు నేను మీకు తప్పకుండా వీడియో చేసి మళ్ళా తెలియజేస్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.